సూపర్. మా ఏం చేస్తాండమ్మా?
గోరికాయ పళ్ళెం చేస్తానప్ప. గోరికాయ పళ్ళెము,
నాతో రైలు ఉంది, దీన్ని ఏం చేస్తావు?
ఇది గోరికాయ రెండు వేసి పళ్ళెం చేస్తాను. దీనికి కావాల్సిండేదంతాను మీరు పెట్టుకాయన చూడే. తురివిండ కొమ్మరే, కొత్తిమీర, పచ్చిమిరపి, తెల్లగడ్డ, శనగిత్తనాలు, ఒక టమాటా, రెండు ఎర్రగడ్డలు, ఉద్దిబ్యాళ్ళు కొంచెం కడుక్కుందామప్ప. క్లీన్గా కడుక్కొని బాగా వేపుకుందాం. కడిగేసి బాగా దీంట్లోకి వేస్తాను. నీళ్ళంతా కారిపోని, కారిపోయినాక ఇవి బాగా వేపుకొనాల. దీంట్లోకి ఆవిడనే ఉద్దిబ్యాళ్ళు వేసేది మర్చిపోయింటనే, ఇప్పుడు వేసినాను.